నీ నడుము పని ఆడ బయట పోయి చేయించుకో, నాకు నేను
ఓకే. అవును కానీ గోవాకి పోయినావు కదా, గోవాకి పోయినప్పుడు చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళని కలిసావు నువ్వు.
అవును కలిసాను.
ఎలా ఫీల్ అయినావు?
ఎలా ఫీల్ అయితే మంచి హ్యాపీ ఫీల్ అయినా. ఒక పెద్దవాళ్ళని కలుస్తూ నాకు అవకాశం వచ్చింది. పెద్దవాళ్ళని కలవడం అంటే ఇంకా వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, నాలుగు మాటలు నేర్చుకోవడం మంచిగా అనిపించింది.
ఓకే. ఆశీర్వాదం ఎలా తీసుకున్నావు?
ఎలా తీసుకుంటారు? పెద్దవాళ్ళ కాలు మొక్కే తీసుకుంటారు, ఇంకెలా తీసుకుంటారు?
ఆహా! ఆశీర్వాదం ఏమని అడిగావా లేకుంటే వాళ్ళే ఇచ్చారని అడుగుతున్నా.
నేను పోయినప్పుడు పెద్దవాళ్ళకి కాలు మొక్కడం అనేది మన సంప్రదాయం, మీకు తెలిసిందే.
ఓకే.
అది పోగానే నమస్కారం పెట్టి కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటాం.
హ్మ్. ఆశీర్వాదం తీసుకున్నావు. ఆశీర్వాదం తీసుకున్న తర్వాత నీ బాడీలో వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి?
వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి? అందరికి ఉన్నట్టు నాకున్నాయి.
అంటే
ఇంకా జర కొంచెం ఎక్సైటెడ్ ఫీల్ అయినా, అరే ఒక టీవీలో చూసే వ్యక్తిని అలా లైవ్గా చూ చూడంగానే ఆ ఎక్సైట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది.
అన్ ఆ! ఓకే.
సో అలా ఎక్సైటెడ్ అయినా నేను కూడా కలిసిన నా వ్లాగ్.
ఆహా! ఎక్సైటెడా? ఎగ్జైటెడా? అది నాకు తెలవదు.
ఎక్సైటెడ్.
ఎక్సైటెడ్. ఓకే. ఇంగ్లీష్‌లో పూర్ మేము అందుకోసమే. ఓకే. ఎగ్జిట్ అమ్మన్నారా?
నాకు కూడా ఎక్స్ ఎగ్జిట్ కామనలే.
ఆశీర్వాదం కాగానే ఎగ్జిట్ కామన్నారా? ఆ!
ఎగ్జిట్ కా అంటే వ్లాగే రాకపోతుండే నాది. మొత్తం నైట్ వరకు ఉన్నా నేను ఆడ.
ఓహ్! హుహు. ఆ!
వీడియోలో కూడా ఉంది నాది.
ఓకే. కానీ గోవాలో పోయిన తర్వాత మనకొద్దన్నా కూడా మసాజ్‌లకు ఇట్లా పిలుస్తారు.
పిలుస్తారు.
నిన్ను ఎంతమంది పిలిచిర్రు?
మస్తు మంది పిలిచిరు ఆడ.
ఎంతమంది దగ్గర పోయినావు?
పోలే నేను ఒక్కరి దగ్గర కూడా.
ఎందుకు? బాడీ
ఎందుకంటే పెద్దవాళ్ళు నాతో ఉండే, మా అన్న వాళ్ళు ఉండే, వీడియోలలో కూడా ఉన్నాయి.
ఆయ్.
మా అన్న వాళ్ళు ఉండే కాబట్టి అలాంటి పనులు మేము చెయ్యం కూడా.
ఓకే.
ఆడ అంతా స్కామే గోవాల, తెలిసిందే కదా స్కామ్ అని.
ఆహా!
వందల వేలు వీడియోస్ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. స్కామ్ అని తెలిసిన తర్వాత కూడా ఎవడు పోతాడు ఆడ?
అంటే స్కామ్ అని తెలవకుంటే పోయేవాడివి.
అందరు పోతే మనం పోతాం.
ఓకే. పెద్దవాళ్ళు లేకుంటే పోయేవాడివి. అంటే అది ఉందన్నమాట నీకు లోపట మసాజ్.
నీ మన్ మసాజ్ అనేది నీ బాడీ పెయిన్ అయితే పోయి మసాజ్ చేయించుకోవడం ఉంటుంది.
ఆ! ఇప్పుడు నేనేం అడిగినా? తప్పేం అడిగినా?
నేను కూడా ఏం చెప్పినా తప్పు చెప్పినా నేను?
మళ్ళీ నువ్వు బాడీ మసా బ మసా బాడీ ఉన్నదే మసాజ్ చేపించుకోవడానికే.
ఇప్పుడు నీకు నీకు నువ్వు అందాక అన్నా నేను నడుము నొప్పుతుందని పోయి మసాజ్ చేయించుకుంటావు కదా, అంతే సేమ్ అది సింపుల్.
ఆ! ఓకే.
నాకు ఆడ నాకు ఆడ స్కామ్ అని తెలిసిన కాబట్టి నేను పోలేదు.
హ్మ్. ఓకే. అండ్ కొన్ని కొన్ని నువ్వు ప్రాంతాలకు వెళ్తుంటావు. ఏదేదో తెలియని ప్లేసెస్ గూడా చూపెడుతుంటావు.
అవును.
అంటే మనుషులు దడుసుకొని సావాలనా?
అరే అది కొత్త ఎక్స్ప్లోర్ అబ్బా మన భారతదేశంలో సో అండ్ సో ప్లేస్ ఉందని చూపెట్టడం తప్ప. ఇప్పుడు నీకు చూపిస్తా నేను పోయేది.
ఏం చూపెడతావు నాయనా నువ్వు ఫస్ట్ అది చెప్పు మళ్ళీ.
ఇప్పుడు బీదర్ నరసింహస్వామి గుడి ఉండే, కేవ్ లోపల ఉంది, నేను చూపించిన.
ఓకే. హ్మ్. ఆ టెంపుల్స్ ఓకే. కొన్ని కొన్ని భయంకరమైనవి చూపెడతావు కదా!
ఓకే. అరే నీ ఇష్టం అది, నువ్వు పోవాలంటే పోలేదంటే లేదు. నీకు ఎవడన్నా పోవని రూల్ పెట్టిండా?
హ్మ్. ఆ!
నేను రూల్ చెప్పినా నువ్వు కంపల్సరీ పోవాలని, అది నీ ఇష్టం అది.
ఇప్పుడు ముందట యాపిల్ పెట్టి తినొద్దనంటే, ఇప్పుడు నువ్వు అట్లాంటివి చెప్పిన తర్వాత ప్రయత్నించే వాళ్ళది ఏం కావాలి? ఇప్పుడు నేనే ఉన్నా. నేను ఇప్పుడు ఫ నువ్వేమన్నావు దాంట్లో పోతున్నప్పుడు నరసింహస్వామి లోపటికి పోతున్నప్పుడు ఆరు ఫీట్ ఉన్న వాళ్ళు ఐదు ఫీటా?
నాకేమైనా అయ్యిందా? అవును,
ఎంత ఎన్ని ఫీట్లు ఉంటే లోపల పోవాలి?
అది నీళ్ళు ఎక్కువ ఉంటాయి, మినిమం ఫైవ్ ఫీట్స్ పైన ఉంటాయి.
ఐదు ఫీట్స్ ఉండాలి. నేను నాలుగు అండ్ హాఫే ఉన్నా. మళ్ళీ నేను మునిగిపోయి చస్తే?
నేను చూపించినా కదా నీకు, నా బాడీ పోయేటప్పుడు నా బాడీ నేను సిక్స్ ఫీట్స్ ఉన్నా నాకు ఫైవ్ ఫీట్ వరకు నీళ్ళు వచ్చిందని నేను చెప్పినప్పుడు కూడా నువ్వు గుడ్డిగా నమ్మి అరే మనోడు చెప్పిండు ఫైవ్ ఫీట్స్ వరకు నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చిన తర్వాత కూడా ఎందుకు పోతావు నువ్వు ఆడికి?
ఆ! హ్మ్. అంటే ఎక్సైట్‌మెంట్ ఎట్లుంది? నీకంటే థ్రిల్ వచ్చింది వాటర్‌లో పోయేటప్పుడు. మళ్ళీ నాకు కూడా ఉండాలని నాలుగు ఫీట్ వాళ్ళు త్రీ ఫీట్ వాళ్ళు.
మళ్ళీ నా సొంటోని పట్టుకోవో, నా పట్టుకోవో నిన్ను ఎత్తుకోవాల్సి వస్తుంది, మళ్ళా ఎత్తుకోవాల్సి వస్తుంది కదా.
అంటే ఎత్తుకోపోతావా నన్ను? ఓకే. ఇట్లా అంటే ఇట్లా చెప్పొచ్చు. ఇట్లా త్రీ ఫీట్స్ ఉన్న వాళ్ళు, ఫోర్ ఫీట్స్ ఉన్న వాళ్ళకి నన్ను పిలవండి నేను ఎత్తుకుపోతా అని చెప్తే.
అదే నేను అంటున్నా, సగం సగం చూడకు నువ్వు వీడియోస్ మొత్తం చూడు.
ఆ సగం సగం అంటే గుర్తొచ్చింది. మొన్న నువ్వు ఏమన్నావు నాయనా ఒక వీడియోలో ఇన్ని సంపాదించొచ్చు అది ఇది అని చెప్పావు కదా!
ఏమన్నా ఏ వీడియోలో?
ఒక షార్ట్‌లో. ఒక షార్ట్‌లో చెప్పావు కదా! ఇంత ఇన్‌స్టాగ్రామ్‌లో ఇంత సంపాదించొచ్చు అని చెప్పావు.
ఇన్స్టాగ్రామ్ నుంచి.
అది నేను అన్ని ప్రెస్ చేసినా ఏది వస్తలేవు.
ఫస్ట్ ఈ ఈ విషయం ఆ ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్కమ్ వస్తుందని నేను వీడియో చేసిన.
ఆ! ఇన్‌కమ్.
సో దాంట్లో మెయిన్ ఏంటంటే డబ్బులే వస్తాయని చెప్తున్నా.
అంటే ఇన్‌కమ్ డబ్బులు రావా?
రీల్ నుంచి అది ఇన్కమ్ అంటే డబ్బులే కదా.
మళ్ళీ ఇన్‌కమ్ అంటున్నావు? డబ్బులా? ఓకే. ఇంగ్లీష్‌లో పూర్ అబ్బా. ఓకే. ఓకే.
సో ఒక రీల్ పెడితే నీకు ఏ సినిమా రీల్ పెట్టినా?
సినిమా రీల్ ఎందుకు పెట్టినావు నువ్వు? ఇప్పుడు రీల్ అంటున్నావు కదా!
రీల్ బాస్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీలే అంటారు కదా.
ఆ! ఇన్‌స్టా రీలా? మళ్ళీ రీల్ అసలు దొరుకుతలేదు.
ఇన్స్
నువ్వెక్కడ తెచ్చినావు అని నేను అంటున్నా. ఓకే.
అదే ఇన్స్టా రీల్. నువ్వు ఫస్ట్ కరెక్ట్ విను, నువ్వు నువ్వు కరెక్ట్ విన్న తర్వాతనే నాకు ఆన్సర్.
ఓకే. ఇన్‌స్టా రీల్ అని చెప్పబ్బా! నాకు కొంచెం వినికిడి తక్కువ.
ఇన్స్టా రీల్, అదే ఇన్స్టా రీల్ పెడితే ఇన్కమ్ వస్తుంది అని చెప్పిన.
హ్మ్. ఓకే.
సో అది బోనస్ అనేది ఒకటి ఇన్స్టాగ్రామ్ ఇస్తాడు.
బోనా? బోన్ ఎందుకిస్తావు?
Bonus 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 amount bonus
బోన bonus amount. Okay. Job చేస్తారా దాంట్లో? బోనస్ అంటే మేము కంపెనీలో ఇచ్చేది చూసినా నేను.
ఇన్స్టాలో నువ్వు రీల్ చేస్తే నీకు బోనస్ అమౌంట్ అనేది ఇన్స్టాగ్రామ్ ఇస్తాడు.
ఓకే. మళ్ళీ నేను చాలా రీల్స్ చేస్తున్నా. నాకొస్తలేవు?
నీ క్రైటీరియా ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకో.
హ్మ్.
క్రైటీరియా ఇప్పుడు నువ్వు నువ్వు ఎంతవరకు చదువుకున్నావు నాకు తెలియదు.
క్రైటీరియా అంటే గోకుడా? నం ఆ!
ప్రతి విషయంలో నువ్వు ఇట్లా మాట్లాడితే నేను ఏం చెప్పలేను. ఇట్లా అంటేనే నాకు ఇగో నేను ఇట్లా నేను చెప్తున్నా, నీకు తెలుస్తుంటే నువ్వు మాట్లాడు, లేదంటే అవసరం లేదు.
క్రైటీరియా అంటే ఇప్పుడు అరే క్రై ఇంగ్లీష్‌లో తెలవదు. పదాలు తెలవదు కదా!
క్రైటీరియా అంటే ఇప్పుడు నువ్వు ఇంటర్ ఈ ఇంటర్వ్యూ తీసుకుంటున్నావు, నీకు ఆ మాత్రం క్రైటీరియా తెలియదా?
ఇంట ఇంటర్వ్యూ తీసుకున్నంత మాత్రం క్రైటీరియా గురించి తెలవద్దు నాకు. ఇంటర్వ్యూ గురించి తెలవాలి.
నువ్వు ఇజ్జే నీకు నాకు పిలిచినావు, నీకు తెలియకపోతే నాకు ఎందుకు పిలిచినావు? మళ్ళీ నువ్వు సీరియస్ కాదు, నీకు తెలియకపోతే నాకు ఎందుకు పిలిచినావు నువ్వు?
ఎందుకు సీరియస్ అయితున్నావు భయ్యా? క్రైటీరియా మీనింగ్ అడిగితే ఎందుకు లేస్తున్నారు మీరు?
క్రైటీరియా అంటే నువ్వు యూట్యూబ్ ఇప్పుడు ఇంత ఛానల్ నడిపిస్తున్నావు, నీ క్రైటీరియా తెలియదా?
నాకు తె నేనెందుకు నడిపిస్తున్నా? నడిపే వాళ్ళు నడిపిస్తున్నారు.
నువ్వు ఇప్పుడు ఇట్లా ఇట్లా చేసి నువ్వు కాంట్రవర్సీ క్రియేట్ చేద్దామని చూసినా, మళ్ళీ నీకు తెలియనప్పుడు నాకు ఎందుకు పిలిచినావు నువ్వు?
కూర్చ కూర్చో కాంట్రవర్సీ ఏం లేదు.
క్రై క్రైటీరియా అని తెలియదా నీకు?
ఏంటిది? నాకు తెలియదు. రీలే తెలవదు. ఇన్‌స్టా రీల్ తెలుసు కానీ రీల్ తెలవదు.
సరే, ఇప్పుడు నువ్వు ఛానల్ నడిపిస్తున్నావా?
కూర్చో. నేను నడిపిస్తలేనయ్యా.
సరే, ఛానల్లో యూట్యూబ్ ఛానల్ ఉండని, ఇన్స్టా ఉండని, ప్రతి దాంట్లో
నేను ఓన్లీ కూర్చున్నా. ఆ! ఫస్ట్ ఒక్క నిమిషం కూల్‌గా భయ్యా. ఎందుకు లేస్తున్నావు? నీ హైట్ అందరికీ తెలుసు.
కూల్ కాదు. ఇప్పుడు
ఎందుకు లేస్తున్నావు? నీ హైట్ తెలిపియడానికే కదా ఇప్పుడు నువ్వు లేచింది.
హైట్ హైట్ కోసం కాదు, నీ క్రైటీరియా తెలియదు అన్నప్పుడు నేను నీతో కూర్చొని నేను ఏం చేయాలా?
మళ్ళీ ఎందుకు లేచినావు? తెలియనప్పుడు నువ్వు చెప్ నువ్వు చెప్పాలబ్బా! తెలియని వాళ్ళకి ఇప్పుడు ఇంటర్వ్యూ ఎందుకు చేస్తాము? తె తె
ఎందుకు తెలియదు నీకు? ఆ మాత్రం తెలియదా? ఇప్పుడు ఇంత యాంకర్ అయినావు, నీకు క్రైటీరియా తెలియదా?
నేను ఇంత యాంకర్ ఏం కాలేదు.
నీకు అన్ని తెలుసు, ఖాళీ నాటకాలు ఆడుతున్నావు నువ్వు.
నేను నాటకాలు నువ్వు ఇప్పుడు లేచింది ఎందుకు తెలుసా? నీ హైట్ చూపెట్టుకోవడానికి.
నా నేను హైట్ కాదు, నేను నేను మెంటల్, నేను ఇక్కడ కూర్చున్నందుకు నీకు అన్ని నేర్పి నీకు అన్ని చెప్పుకోనీకి.
మళ్ళీ హైట్ కోసమే లేచావు. సరే క్రైటీరియా అంటే ఏంటిది చెప్పు.
ఇప్పుడు నువ్వు యూట్యూబ్ నడిపిస్తున్నావు అనుకో, అనుకో, దాంట్లో మనకు ఇన్కమ్ డబ్బులు రావాలంటే ఒక క్రైటీరియా ఉంటుంది.
ఆహా! అనుకోవాలి. ఓకే. ఆ! అనుకో. హ్మ్.
వెయ్యి సబ్స్క్రైబర్లు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది ఒక టార్గెట్ ఉంటుంది, అది కంప్లీట్ చేయాలి, దాన్ని క్రైటీరియా అంటారు.
ఆ! ఓకే.
సో అలానే ఇన్స్టాగ్రామ్లో హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఉంటే అదొక క్రైటీరియా అనేది కంప్లీట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఆ కంప్లీట్ అయిన తర్వాత నీకు తర్వాత దాని తర్వాత నువ్వు ఏదైతే రీల్ చేస్తావు నీ ఓన్ రీల్స్, మళ్ళీ వాంది వీంది నా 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 అట్లా లేదు, నాది ఓన్ కంటెంట్.
నీలా కాకుండా హ్మ్.
ఓన్ కంటెంట్ కాకపోతే నాకు కాపీరైట్ వస్తుండే ఇప్పటివరకు.
ఓకే. హ్మ్.
సో నీ ఓన్ కంటెంట్తోనే నువ్వు చేసి ఉంటే నీకు రీల్స్ వీడియోస్, అదే వీడియోస్ చేస్తే నీకు ఇన్స్టాగ్రామ్ బోనస్ అమౌంట్ అనేది పంపిస్తాడు.
ఏం చేయాలి? వి ఆహా! అట్లా చెప్పు. ఓకే. హ్మ్.
అది ఎంత పంపిస్తాడు అనేది గ్యారంటీ ఉండదు. టెన్ డాలర్స్ కూడా పంపించవచ్చు, ఫిఫ్టీన్ డాలర్స్ కూడా పంపించవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ పంపించవచ్చు.
వన్ డాలర్ కూడా పంపియొచ్చు. ఓకే.
సో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఉంది.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఏంటంటే మన ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో రీల్ చేస్తున్నారో ఓన్గా, సో వాళ్ళకి బోనస్ అమౌంట్ అనేది వస్తుంది. సో ఎవరికైతే వచ్చిందో నేను తీసి చూపించిన అందరికీ.
హ్మ్. మళ్ళీ రానోళ్ళ సంగతేంటిది మళ్ళీ?
రానోళ్ళంటే కష్టపడాలి దానికి, కరెక్ట్ కంటెంట్ వేయాలి, కరెక్ట్ కంటెంట్ వేయాలా.
మళ్ళీ ఎట్లా కష్టపడాలి అది కూడా చెప్పాలి గదా! ఏదో కోడిని ఇట్లా పెట్టేసి తినమన్నట్టు 'అహనా పెళ్ళంట' సినిమాలో కోట శ్రీనివాసరావు గారు పెట్టినట్టు ఇట్లా అందరికి ఊహలు పెట్టేస్తావు. మళ్ళీ మేమెట్లా?
మేము ఎట్లా అంటే నువ్వు కరెక్ట్ విను ఫస్ట్ వీడియోలా.
ఏం వినాలి?
నేను ఇందాకే చెప్పిన
బోనస్ అనే చెప్పేసినవు. ఆ! బోనస్ అని చెప్పంగానే ఆ! మాకు కూడా వచ్చేస్తాయని చేస్తున్నావు. కానీ దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తే మేము కూడా ఫాలో అవుతాం గదా!
రూల్స్ రెగ్యులేషన్. ఇప్పుడు వీడియోలో వన్ మినిట్ టైం ఇచ్చినప్పుడు నేను వన్ మినిట్లో ఎన్నేం చెప్పాలా?
సెకండ్ మినిట్‌లో చెయ్యి రెండో వీడియోలో.
ఎందుకు చేయలేదా? యూట్యూబ్లో చూసుకోపోయి, యూట్యూబ్లో చూడు.
ఆ!
నేను ఇన్స్టాగ్రామ్లో అన్ని చెప్పుకోలేను. స్ట్రైక్ ఆ వీడియో డిలీట్ అయిపోతే నేను ఏం చేయాలి? వాళ్ళ పాలసీస్, కొన్ని పాలసీస్ ఉంటాయి, ఇష్టం ఉన్నట్టు వేయొద్దు.
ఆహా!
ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని నీకు నానా బూతులు తిడితే నువ్వు వేస్తావా?
ఆ!
వేయలేవు. అదంటే పాలసీస్ ఉంటాయి. సేమ్ అలానే ఇన్స్టాగ్రామ్లో ఒక పాలసీ ఉంటుంది, నువ్వు అన్నీ వేయగలుగుతావు.
ఏమెయ్యలేను. నేను అన్నీ ఎయ్యగలుగుతా. మళ్ళీ ఏమెయ్యగలుగుతా అంటున్నావు?
నీకు నీకు
వీడియోనా?
బూతులు మాటలు కానీ అవన్నీ అవన్నీ వేసుకోలేము మనం.
ఆహా! అట్లా చెప్పు.
దా నువ్వు వేసుకోగలుగుతావు బాస్, మేము మేము వేసుకోలేము.
ఏసుకోగలుగుతాం గదా! ఆ! ఓకే.
మా ఫ్యామిలీ కంటెంట్స్ ఉన్నాయి, మా ఫ్యామిలీ వీడియోస్ చూస్తారు, మేము వేసుకోలేము.
ఆ!
నువ్వు వేసుకోవచ్చు, నువ్వు అన్నీ వేసుకోవచ్చు, నువ్వు బట్టలు ఇప్పి కూడా వేసుకోవచ్చు నువ్వు.
ఓకే. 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 ఇప్పటిదాకా ట్రై చేయాలి.
సరేనా?
ఇప్పుడు ట్రై చేస్తా.
నువ్వు ట్రై చేయి ఇప్పుడు, ఇప్పుడు ట్రై చేయి, మళ్ళీ చెయ్యి, ఇప్పుడు చెయ్యి, చెయ్యి.
షూర్. షూర్. ఓకే. ట్రై చేస్తా. హ్మ్. ఓకే. అంటే నేను బట్టలిప్పితే చూడడానికి అంత నవ్వొస్తుందా నీకు?
సో నాకు నువ్వు నాకు కాదు, నువ్వు అంటున్నావు కదా నువ్వు అన్నీ వేయగలుగుతావు అని, చూపెట్టు మా ఆడియన్స్కి చూస్తారు.
ఇండైరెక్ట్‌గా చూడాలని ఉందా ఏంది? మళ్ళీ నేను ఆడియన్స్‌కి వద్దులే. వాళ్ళకి ఎగ్జామ్ ఓకే.
సో నా సరే, దానికంటూ కొన్ని పాలసీస్ ఉంటాయి. ఆ పాలసీస్ ప్రకారంగా మనం ఇన్స్టాగ్రామ్ పాలసీస్ ఉంటాయి.
అంటే ఎల్ఐసీ పాలిసీ ఉంటదా దానికి? ఆహా! ఓకే.
సో ఆ పాలసీస్ ప్రకారంగా నువ్వు వర్క్ చేస్తే నీకు పైసలు కట్టే అవసరం లేదు బాబు.
సిక్స్ మంత్స్‌కి కట్టాలనా పాలిసీ అది? మళ్ళీ పాలిసీ అంటున్నావు గదా నువ్వు.
అరే రూల్స్ ఉంటాయి దాంట్లో.
రూల్సా? ఓకే.
ఇప్పుడు నీకు ఇన్స్టాగ్రామ్లో నువ్వు వీడియో చేస్తున్నావు చేస్తున్నావు అంటే దాంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి, దాని ప్రకారంగా చేస్తేనే నీ వీడియో వైరల్ అవుతుంది.
ఓకే. అంటే సక్రమంగా లైన్‌గా పోవాలనా?
ఇప్పుడు నీకు అన్నీ నేను చెప్పుకోలేను అబ్బా, నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది నాకు నిజంగా.
అయ్యో! ఏం లేదబ్బా. క తెలియని వాళ్ళకి తెలియడం తప్పేముంది జెప్పు?
నాకు నువ్వు ఇట్లా చెప్తే నేను ఏం నేర్పియాలా ముంగటోనికి?
ఇప్పుడు నువ్వు క్రమంగా అంటే సక్రమంగా పోవాలనని అడిగిన తప్పేముంది?
ఇప్పుడు ఇప్పుడు నీకు కరెక్టే చెప్తున్నా, సొంతంగా వీడియోస్ చెయ్యి, ఇవంది కాపీ ఏంది.
ఆ! చెప్పు. చెప్పు. ఆ! హ్మ్. అంటే అద్దె తెచ్చుకొని కూడా చేస్తారా వీడియోస్? సొంతంగా కాకుండా అద్దె కూడా తెచ్చుకుంటారా అంటున్నా?
ఇప్పుడు నేను ఏం చెప్పాలా నువ్వు ప్రతి దాంట్లో నువ్వు ఏ ఇట్లా తీసుకోరా.
సొంతంగా అంటుంటే?
సొంతంగా అంటే నీ ఫోన్తోని నీ కెమెరాతోని నువ్వు డాన్స్ ఆడు, నువ్వు ఏదో చేసి నువ్వు దానికి సొంతంగా ఎడిటింగ్ చేసి నువ్వు దాన్ని తీసుకొని నీ ఛానల్లో పెట్టినప్పుడు అది సొంతంగా ఓన్ క్రియేషన్ అంటారు దాన్ని.
ఆ! ఆ! మళ్ళీ నేనిప్పుడు సొంతంగా చేయలేను కదా! ఎవడైనా నా ఫోను పట్టుకోవాలి గదా!
ట్రైపాడ్ పెట్టుకోదానికి
అది కూడా మళ్ళీ అది హెల్ప్ తీసుకోవాలనా లేదా అని అడుగుతున్నా. అట్లా చేస్తే కూడా వ్యూస్ వస్తాయా?
నన్ను ఎందుకు అడుగుతున్నావు బాస్? నీ కంటెంట్ నువ్వు ఎలా క్రియేట్ చేసుకోవాలి నువ్వు తెలుసుకోవాలా, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నువ్వే సొంతంగా సొంతంగా అన్నావు కాబట్టి ఇప్పుడు-
నువ్వు అడిగి నువ్వు నువ్వు ఇన్స్టాగ్రామ్ గురించి అడిగినావు కాబట్టి నేను ఇన్స్టాగ్రామ్
అదే ఇన్స్టాగ్రామ్ ని ఇప్పుడు సెల్ఫీ స్టిక్ కూడా పెట్టుకుంటే వ్యూస్ వస్తాయి కదా.
వస్తాయి.
మరి అదే అంటున్నా, సొంతంగా అంటే ఆ,
కొంతమంది నీ అసొంటానికి రావు. నీ అసొంటానికి ఒక్క వ్యూ కూడా రాదు. ఎందుకంటే నువ్వు ఇట్లున్నావు నువ్వు.
ఓకే.
నీ అసొంటానికి రాదు, ఎప్పుడు రాదు.
ఓకే, నాకేది రాదు, అన్ని ఇప్పుడే పోసుకొని వచ్చిన నేను.
అవును.
ఓకే, ఇంకొకటి, నువ్వు అన్ని చూస్తే కనుక పైలవాన్లతోని గోల్డ్ మ్యాన్లతోని తిరుగుతుంటావు. ఎందుకు? గోల్డ్ చైన్లు దొంగతనం చేయడానికా?
ఎవరైనా దొంగతనం చేసి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.